చాలా బాధాకరం అండి. విజయవాడ నదీ తీర ప్రాంతంలో ఎంత భయంకరమైన సిచ్యువేషన్ ఉందంటే చాలా చాలా బాధాకరం. ఈ నదిలో ఇళ్ళు కొనొద్దని చాలామంది చెప్పానండి నేను. కాకపోతే ఇంత ప్రకృతి విలయం వస్తుందని కల్లో కూడా ఎవరు ఊహించలేకపోయారు. ఇప్పటికైనా దయచేసి ఈ తీర ప్రాంతాల్లో, నదీ పరిహార ప్రాంతాల్లో దయచేసి ఎవరు కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. చాలా చాలా బాధాకరం అండి. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం లేకపోయినప్పటికీ ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. దయచేసి ఎంత బాధపడుతున్నాం అంటే అంత బాధపడుతున్నాం అందరం కూడా. వీళ్ళంతా మన సోదరులు. రాబోయే కాలంలో ప్రతి ఒక్కరూ ఎవరైనా చేతనైన సహాయం వాళ్ళు అందించండి. నా తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాను. దయచేసి ఈ ప్రకృతి విలయాన్ని మనం ఎవరు బాధ్యులు అని ఎవరి మీద నిందిస్తాం కాదు, కానీ దయచేసి ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకుని మనం అంత సహాయం చేద్దాం. ఎంత దారుణంగా ఉందండి పరిస్థితి, పాపం చాలా చాలా బాధగా ఉంది. ఇది కొంతవరకే అండి, ఇది కొంతవరకే. అట్లాగే సిటీలో సిటీలో ఇంకా దారుణంగా ఉందండి. వాస్తవం చెప్పాలంటే నదీ పక్కన వస్తామంటే ఒక ఇదే, కానీ సిటీలో చాలా దారుణంగా ఉంది. దయచేసి మనందరం కూడా భగవంతుని ప్రార్థించాలి. ఇంకా అంతకన్నా నేను మాట్లాడలేను. దయచేసి అందరికీ నమస్కారం.